హలో నమస్తే. పొద్దుటూరు నియోజకవర్గంలో మున్సిపల్ కమిషనర్కి జులాకిచ్చాడు 6వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి ఏబీ నేజర్. తన స్నేహితుడు కాలుగట్టుపై నుంచి పడిపోయాడని చెప్పి మున్సిపల్ కమిషనర్ దగ్గరికి ఫిర్యాదు చేశాడంట. నేను పోరాటం చేస్తున్నా, నా పోరాటాన్ని ఆపితే వదిలేది లేదు అని చెప్పేసి అని కమిషనర్కే జులాకిచ్చిన 6వ తరగతి విద్యార్థి ఏబీ నేజర్ తన స్నేహితుడు పడిపోయాడని ఇమీడియట్లుగా ఆ కాలు వంతెన నిర్మాణం చేయాలని చెప్పాడంట. మీరు చేయకపోతే జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తా, మీ మీద ఫిర్యాదు చేస్తా, మిమ్మల్ని కూడా వదిలేది లేదు, నా పోరాటాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగితే ఊరుకునేది లేదని చెప్పి హెచ్చరిక జారీ చేశాడంట 6వ తరగతి విద్యార్థి ఏబీ నేజర్ మున్సిపల్ కమిషనర్ ప్రొద్దుటూరులోని జరిగినటువంటి సంఘటన. వెంటనే కమిషనర్ తేరుకొని, అయ్యా నీకు నమస్కారం అయ్యా, దయించి వదిలే, కలెక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు, నాకు భయం వేస్తుందని చెప్పేసి అని ఒక వింత సంఘటనతో సమాధానం చెప్పాడంట. చెప్పిన తర్వాత నేను ఎట్టి పరిస్థితుల్లో చేసేస్తాను, నీ స్నేహితుడికే కాదు మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఆ వంతెన నిర్మాణం చేస్తానని చెప్పి భరోసా ఇచ్చారంట కమిషనరు. ఆ బాలుడికి భయపడ్డాడంట కమిషనర్. Thank you.